నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించిన ఒక పథకాన్ని అమలు చేస్తూ ఉన్నట్లు భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు ప్రకటించారు. వివరాలేకి వెళితే, పర్యావరణం దినోత్సవం సందర్భంగా నాడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించిన తల్లి కోసం చెట్టు పథకాన్ని కువైట్లో కూడా అమలు చేయనున్నట్లు భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు తెలిపారు. కువైట్లోని భారతీయులకు అవకాశాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి, కువైట్లో భారతీయ జనాభా ఇప్పటికే 10 లక్షలు దాటిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే తల్లి కోసం చెట్టు అంటే కువైట్లో ఉన్న భారతీయులు గాని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తల్లి పేరు మీద ఒక చెట్టును నాటాలని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని కువైట్లోని పర్వానియా గవర్నరేటు అధికారుల సహకారంతో, పర్వానియా గవర్నరేటు గవర్నర్ గారి సహకారంతో ఈ యొక్క పథకాన్ని కువైట్లో అమలు చేస్తామని చెప్పి, కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ భారతీయులు కానీ తమ యొక్క తల్లి పేరు మీద ఒక చెట్టు నాటి ఆ యొక్క చెట్టును పెంచే బాధ్యతను తీసుకోవాలని చెప్పి, దీనివల్ల కువైట్లో కాలుష్యం తగ్గుతుంది, పర్యావరణాన్ని కూడా కాపాడిన వారు అవుతారని చెప్పి, మీ తల్లి పేరు మీద ఒక చెట్టు నాటడం వల్ల మీకు ఒక బాధ్యత వస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్ లో భారతీయ జనాభా ఇప్పటికే 10 లక్షలు దాటిన విషయం అందరికీ తెలిసిందే. అందులో వైద్యులు, ఇంజనీర్లు, నర్సులు మరియు గృహ కార్మికులతో సహా అనేక మంది భారతీయ నైపుణ్యం కలిగిన కార్మికులు ఇటీవల కువైట్కు చేరుకున్నారని చెప్పి ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఏది ఏమైనా సరే ఒక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన పథకం ఏదైతే ఉందో, ఒక భారత ప్రధానమంత్రి చేపట్టిన పథకం కువైట్ చరిత్రలో తొలిసారిగా కువైట్లో అమలు చేస్తూ ఉన్నందుకు చాలా సంతోషం. కువైట్లో ఉన్న పర్యావరణాన్ని కాపాడుతూ ప్రతి ఒక్కరూ మీ యొక్క తల్లి పేరుతో, మీ యొక్క అమ్మగారి పేరుతో ఒక చెట్టును నాటాలని పిలుపునిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.